అధికారంలో ఉన్నాను కాబట్టి ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. వారు అసలు ఫిటే కాదు. కాబట్టి మనకు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా కానీ మా జిల్లా పరిషత్ ఉన్నారు. ఇక్కడ ఒక్క రోజు కూడా నవీపేట వచ్చిన సందర్భం లేదు. నాకు తెలిసి ఎంపీ ఫండ్ ఒక్క రూపాయి కూడా.
సుధాకర్, చన్నపల్లి సంజయ్ గారు, అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, మన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ జైనేతులు కాబట్టి వారికి స్వాగతం, సుస్వాగతం. రాజేశ్వర్ సతీష్ ఎంపీటీసీ సతీష్ గారు, అభంగపట్నం ఉప సర్పంచ్ రాము, వార్డు మెంబర్ సాయన్న, దా, స్వామి దా. మన శ్రీనివాస్ గారు వేదిక మీద ఉండాలని చెప్పి స్వామి.
అయినా అదన్నా నేను చెప్తున్నా, నేను ఐదు సంవత్సరాల కాలంలో నా జీవిత కాలంలో బోధ నుండి బీదర్కు రైల్లో ప్రయాణం చేసుడు నా బాధ్యత అని చెప్పంటున్నాను. బోధన్ ప్రాంతాన్ని నిజామాబాద్ గడ్డ మీద, ఇందూరు గడ్డ మీద ఏదైతుందో వీళ్ళు అభివృద్ధి చెందే ఒక ప్రాంతంగా నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పంటున్నాను. ఇవాళ ఎనిమిదేళ్ళు మూతపడి ఎనిమిదేళ్ళ రెండు వేలు రెండు వేల ఒకటిలో ప్రైవేట్ పరం చేసిందా? టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఏదైతుందో ప్రైవేట్ పరం చేసింది. ప్రైవేట్ పరం చేసినాడు ఇదే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు.
దొరసాని కవితమ్మ వచ్చి బేరం గిట్టుబాటు అయిందో అని చెప్పనుకోని దాన్ని ఆయన మూసేసింది. ఇలా కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి అండగా నిలబడే విధంగా చెప్పంటు నేను వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట రైతుకు ప్రోత్సాహం ఉండే విధంగా ఏదైతుందో, చెరుకు ఉత్పత్తి తోడ్పడే విధంగా రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఏదైతుందో బోధన్ చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ మనం చేస్తామని చెప్పండి. చక్కెర కర్మాగారం ప్రారంభం లేదు. ఏమిరా నాయన అంటే నా ఐదేళ్ళు నాకు చాలలేదు, నా మళ్ళొక్కసారి ఓటు వేయమంటున్నా. నీ మళ్ళొక్కసారి ఓటు ఎందుకు వేయాలి? నీ మెడిసిన్ ఎక్స్పైర్ అయిపోయింది, నీ పదవీ కాలం ముగిసిపోయింది, అరవింద్ గారి యొక్క పదవీ కాలం ఎక్స్పైర్ అయిపోయింది. రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఇందూరు గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పంటు నేను. మీ అందరి దయా దాక్షిణ్య అభిమానంతో నేను మొట్టమొదటి చేయబోయే కార్యక్రమం బోధన్ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం అని చెప్పి మనం చేస్తామని చెప్పంటున్నాను. పదమూడు పదిహేను వేల క్వింటలు పదిహేను వేల మద్దతు ధర కల్పింప చేయడం నా నా బాధ్యత అని చెప్పంటున్నా. మా గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా ఎవరి అకాల మరణానికి గురైనట్టయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయమే కాదు, దాంతో పాటు ఆ కుటుంబాన్ని విద్య, వైద్యం, ప్రభుత్వం చేసినప్పుడు సంక్షేమ కార్యక్రమం అన్నింటిలో కూడా ప్రాధాన్యత చెప్పంటున్నా. మా బీడీలు చేసే ఆడబిడ్డల తల్లి, మీ ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వందల ముప్పై స్థానే కూలీ మూడు వందల రూపాయలు చేయడంతో పాటుగా ఏ విధమైన కట్టాఫ్ లేకుండా పిఎఫ్ ఎప్పుడు గుర్తింపు పొందినా ప్రతి ఆడబిడ్డకు, బీడీలు చేసే ఆడబిడ్డకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కల్పించబోయేది కాంగ్రెస్ పార్టీ తల్లి అని చెప్పంటారు. రేవంత్ రెడ్డి గారు ఈ రోజు పేర్కొన్నాడు, ఎక్కడైనా ధాన్యం తడిచినా కానీ రంగు మారినా కానీ మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ ధాన్యాన్ని సేకరింపజేసే బాధ్యత ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్గా ఆదేశాలు ఇచ్చారని చెప్పంటున్నా. మీకు తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు, ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేకుండా రైతు ధాన్యాన్ని ఏదైతుందో మొత్తం దోగించడం బాధ్యత కాంగ్రెస్ పార్టీ మనం చేస్తామని చెప్పంటున్నా. మరొక్కసారి మా రైతాంగానికి అండగా నిలబడబోయే విధంగా రాబోయే కాలంలో రాబోయే ఖరీఫ్ రబీ నాటికి పంటల బీమా పథకాన్ని అమలు చేయబోతున్నామని చెప్పి అంటున్నాను. పదేళ్ళు గడిచిందే పంటల బీమా లేదు.
రైతు పంట నష్టపోతే ఆదుకునేవాడు లేడు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. పంటల బీమా పథకంలో రైతు చెల్లించే ప్రీమియంను ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతుపై భారం పడకుండా రైతు బీమా పథకాన్ని అమలు చేసి ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతే ఆ నష్టపోయిన పంట పరిహారాన్ని ఏదైతుందో పూర్తి స్థాయిలో కల్పింప చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పంటున్నాను.